హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాపది నేమ్ సెరమనీ ఉందన్నమాట. నేమ్ పెడతారు కదా, అది అన్నమాట ఫంక్షను. సో నేను మా ఫ్రెండ్స్ అయితే అటెండ్ అవ్వాలనుకున్నాము. కొంతమంది ఫ్రెండ్స్ అయితే మిస్ అయ్యారు. సో దగ్గర దగ్గర వాళ్ళమైతే వచ్చామన్నమాట. మ్యారేజ్కి వెళ్ళినాము. ఇప్పుడు 1 ఇయర్కి పాప కూడా పుట్టేసింది. ఇక్కడ చూడండి, చాక్లెట్ది పెట్టారు ఇక్కడ. మా పిల్లలు అయితే రాగానే ఎంట్రీలోనే తింటున్నారన్నమాట. ఇంక ఇక్కడ మోటుపాట్లో ఉన్నారు చూడండి, ఎంత క్యూట్గా అనిపించింది. టీవీలో చూస్తాం కదా మనము. మా బాబుకైతే అస్సలు ఎంత ఇష్టం అంటే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళలేదు, ఫుల్ ఆడుకున్నాడు వాళ్ళతోని. ఇంకా మా పాప చూడలేదు, తిండిలో ఆడింది. తర్వాత చూసి షాక్ అయింది, సర్ప్రైజ్ అయింది యాక్చువల్గా. ఇంకా తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దింపాను ఇక్కడ. ఇంకా వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా ఫన్నీ ఫన్నీగా ఉన్నారన్నమాట వాళ్ళు కూడా. ఇంకా మా ఫ్రెండ్స్ని అయితే కలిసాము. మా ఫ్రెండ్కి రీసెంట్గా పాప పుట్టింది, అంటే 9 మంత్స్ ఉందన్నమాట. ఎంత క్యూట్గా నవ్వుతుందో చూడండి. ఇంకో పాప మా ఫ్రెండ్ వాళ్ళ పాప, తిన పేరు క్యాండీ. తిను కూడా 11 మంత్స్, చాలా క్యూట్ ఉంది. ఇంకా బాగా రెస్పాండ్ కూడా అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడనైతే టాటూస్ పెట్టారు, ఓన్లీ కలర్ పెయింట్స్ అన్నమాట. వీళ్ళకైతే కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సెస్ వేసాను. ఇంకా హెవీగా ఎందుకని చెప్పేసి చాలా స్వెట్ వస్తుండే అప్పుడు. ఇంకా ఇక్కడ చూసారా, టాటూ అయితే వేయించాను. అసలు వెళ్ళాలని ప్లాన్ లేదు, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. చూసారా, మా పాప అయితే కృష్ణుని అడిగింది. ఇంకా వీళ్ళే మా ఫ్రెండ్, ఇంకా వాళ్ళ హస్బెండ్. ఇంకా ఈమెనైతే పికాక్ అడిగింది, కానీ ఆయన మాత్రం బటర్ఫ్లై వేసాడు అన్నమాట. కొంచెం డిసప్పాయింట్ అయింది, కాకపోతే తనకు బటర్ఫ్లై కూడా ఇష్టం అన్నమాట, అందుకనే వేయించుకుంది. చూడండి ఎంత బాగా వేస్తున్నాడు అసలు, ఒక 3-4 మినిట్స్లోనే అయిపోయింది. ఇంకా మా జున్ను అయితే ఆ పట్టులోనే సత్తాయిస్తున్నాడు అన్నమాట. ఇంకా ఇక్కడనైతే బటర్ఫ్లై అవుతుంది. అక్కడనైతే వెల్కమ్ది ఉంటుంది కదా, అది చేస్తున్నారు, welcome dance. రాధేశ్యామ్ది చేస్తుంటే నేను చూస్తున్నాను. ఇక్కడనైతే బటర్ఫ్లై అయితే కంప్లీట్ అయిపోయింది. మా పాపకైతే ఓపెన్ బటర్ఫ్లై కావాలి, కానీ ఇది కొంచెం హాఫ్ బటర్ఫ్లై ఉంది కదా, అందుకని కొంచెం డిసప్పాయింట్ అయింది. మా జున్ను మాత్రం విరాట్ కోహ్లీని అడుగుతున్నాడు, ఏసీ అబ్బాయి అయితే నవ్వుతున్నాడు అన్నమాట. మేము బ్యాట్ వేస్తాడేమో అనుకుంటే జెర్సీ వేసిండు అన్నమాట, అది కోహ్లీది. ఆయన కూడా హ్యాపీగానే ఉండే మా జున్ను. చూడండి, విరాట్ కోహ్లీ ఫ్యాన్ అన్నమాట. ఇక్కడనైతే welcome dance అవుతుంది రాధేశ్యామ్ సాంగ్ పైన. నేను బ్యాక్ నుంచి తీస్తున్నా, ఎందుకంటే నేను టాటూస్ దగ్గర ఉన్నా కదా. సో ఇంకా ఇక్కడనైతే మోటుపట్లు మా ఫ్రెండ్ వాళ్ళ పాపల దగ్గర కూడా వచ్చాడు. అక్కడనైతే మ్యాజిక్ షో జరుగుతుంది నెక్స్ట్. ఇంకా పిల్లల్ని అయితే అక్కడికి పొమ్మని చెప్తున్నా నేను. మా పాపకి అది నచ్చలేదు, మళ్ళీ డోరేమాన్ కూడా వేయించుకుంది, అది కూడా అంత బాగాలేదని అంటుంది. ఇంకా మ్యాజిక్ అంటే ఇక్కడ ఉంటారా, పైన ఎప్పుడో వెళ్ళారు మా పిల్లలు అయితే. ఇంకా వీళ్ళ బాధ భరించలేక ఆయన అయితే మ్యాజిక్ షో స్టార్ట్ చేశాడు.
ఈ మ్యాజిక్ షో వీడియోలో చూస్తే తెలుస్తుంది ఆయన చేసేదంతా కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంది. చూసిర్రు కదా, ఆ పైన రెడ్ కలర్లో వాటర్ ఉంది. యాక్చువల్గా ఏదో ఇది సర్ప్రైజింగ్ మ్యాజిక్స్ లాగా ఉంటుంది. పిల్లలు మాత్రం ఫుల్ సర్ప్రైజ్ అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. చిన్న చిన్న పిల్లలు. మా జున్నుగాడైతే అక్కడ ఐటమ్స్ అన్నీ చదురుతుండే, ఇంకా అతను ముందుకు రా ముందుకు రా అని పిలుస్తుండే. ఇంకా ఇట్లనైతే మ్యాజిక్ షో అయితే అయిపోయింది. ఇంకా అప్పటికే ఫంక్షన్ లేట్గా అయిందన్నమాట. 11కి అని చెప్పారు, కానీ 2కి అయింది. ఇంకా అందరూ ఎప్పుడైతుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. అందుకనే మ్యాజిక్ షో మీద మాత్రం అంత ఇంట్రెస్టింగ్గా లేకుండా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసారు. ఇంకా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇది మా ఇంటి దగ్గరనే ఫంక్షన్ హాల్. ఇంకా ఫ్రెండ్స్ని మీట్ అవుదాం అన్నట్టు అట్లా వచ్చేసాను అన్నమాట. ఇంకా ఈ ఎగ్గు చూడండి, మనకు కనిపిస్తుంది అతను ఏం చేస్తాడో. అతనే వేశాడు, నాకైతే కనిపించేసింది. ఇంకా నేను అదే నవ్వుకున్నాను అన్నమాట కొద్దిసేపు. ఇంకా తర్వాత ఇట్లనే మ్యాజిక్ షో అవుతుంది. ఇక్కడ స్టేజ్ పైన కంటే ఇక్కడ వీడియోలో బాగా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం వీడియో తీసిన. ఈ చిన్న పాపనైతే మా ఫ్రెండ్ వాళ్ళ వదిన వాళ్ళ కూతురు అన్నమాట. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా ఇట్లనే మ్యాజిక్స్ అయితే అయిపోయినాయి. ఇక్కడ లాస్ట్కి అయితే నేషనల్ ఫ్లాగ్ చేశాడు. పిల్లలు బాగా సర్ప్రైజ్ అయ్యారు ఇక్కడ మాత్రం. చూసారా, జై హింద్ చేస్తున్నారు. మా జున్ను అయితే ఎట్లయిందా అని చెప్పి చూస్తున్నాడు. ఇంకా నేమ్ రివీలింగ్ అయ్యిందన్నమాట. మా ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఉంది. శ్రేయాన్వి అంట పేరు, బాగుందన్నమాట. ఇక్కడ నేమ్ రివీలింగ్ అయిపోయినాక వాళ్ళ పేరెంట్స్ మొత్తం చాలా హ్యాపీగా ఉండే. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు గోల్డ్ తెస్తారు కదా, అదంతా పెట్టేసారు. ఫ్యామిలీ ఫొటోస్ తర్వాత ఇంకా మేము కూడా గిఫ్ట్స్ తెచ్చినాం కదా, గిఫ్ట్స్ ఇవ్వడానికి వెళ్ళినాం. ఈ పిక్స్ దిగేసి ఇంకా తినడానికి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారా, మా పాపనైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాపను ఎత్తుకుంది. మా పాపకైతే పిల్లలంటే పిచ్చ ఇష్టము, చాలా ఆడిపిస్తుంది అన్నమాట. ఇంకా పాపని తీసుకొచ్చారు కదా లోటస్ దాంట్లో, ఇంకా వీళ్ళు ఫొటోస్ దిగుతామని చెప్పేసి దాంట్లోకి కూర్చుంది లక్ష్మీదేవి లాగా. చూడండి, అసలు ఎవ్వరికి ఇస్తలేదు, దిగట్లేదు. ఇంకా నేనైతే కొన్ని పిక్స్ తీసాను. ఇంకా మా పాప కూర్చున్నాక మా జున్ను ఊరుకుంటాడా, నన్ను కూడా దింపు అని చెప్పేసి ఎక్కిండనమాట. ఇంకా తర్వాత మేము కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకొని బాయ్ చెప్పేసి వచ్చామన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా పాప.
చిన్న పాప తినే అన్నమాట, 21 1 మంత్ బేబీ అన్నమాట. చాలా క్యూట్గా ఉన్నారు కదా. మా ఫ్రెండ్స్ అందరికీ పాపలే యాక్చువల్గా, తర్వాత బాబులు పుట్టిరు. అదే ఇక్కడ ఫన్నీ ఫన్నీగా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటున్నాం అన్నమాట మేము. ఈ పాప చూడండి నాకు కిస్ చేస్తుంది, ఎంత క్యూట్గా ఉందో. నాకు క్యూట్ అనిపిస్తారు చిన్నపిల్లలు. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్స్తో కొన్ని ఫొటోస్ దిగినాం. మా జున్ను మిస్ అయ్యిండు. మా జున్ను మాత్రం ఈ ఫంక్షన్లలో ఎక్కడ ఉంటాడో నాకు కనిపించదు, టెన్షన్ టెన్షన్ పెడతాడు అన్నమాట. ఇక్కడనైతే వీళ్ళు దిగిన ఫొటోస్ మా పిల్లలు. మోటు పట్లు వీళ్ళే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయారు ఫంక్షన్లో. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.